This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. ఇప్పుడు మనం హైదరాబాద్లోని మాదాపూర్లోని ఆర్ట్ గ్యాలరీలో ఉన్నాము. దేశవ్యాప్తంగా అద్భుతంగా చిత్రకారులు చిత్రీకరించిన ఆర్ట్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్ గారు శైలజారామ గారు పాల్గొన్నారు. ఈ ఆర్ట్ గొప్పతనం ఏంటి, మేడం మాటల్లో విందాం.
ముగ్గురు క్యూరేటర్స్ ఉన్నారు. మన రాష్ట్రం నుంచి లక్ష్మణ్ ఈలే గారు మరియు నగేష్ గౌడ్ గారు. వాళ్ళు మన్విందర్ దావర్ అని ఢిల్లీ ఆర్టిస్ట్తో పాటు ఈ ఆర్ట్ ఫెస్ట్ ఇక్కడ ఒక నెల రోజులకి పెట్టించారు. ఇందులో సుమారు 230 ఆర్టిస్ట్స్ మన దేశం అంతటి నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి వాళ్ళు చేసినటువంటి అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ అయినా, స్కల్ప్చర్స్ అయినా, ఇతర ప్రొడక్షన్స్ అయినా ఇక్కడ ఎగ్జిబిషన్ చేసుకుంటూ 13 మంది ఎమినెంట్ ఆర్టిస్ట్స్, ఆ ఎమినెంట్ ఆర్టిస్ట్తో వాళ్ళు ఇక్కడ ఒక ఆర్ట్ క్యాంప్ కూడా జరుపుతున్నారు. అంటే మన హైదరాబాద్లో ఎంతోమంది ఆర్ట్ లవర్స్ ఉన్నారు. మన హిస్టరీలో art for freedom, art for beauty రెండు ఉన్నాయి అన్నమాట మన రాష్ట్రంలో. కాబట్టి ఆ రెండు కలిపి ఇక్కడ సెవరల్ విజిటర్స్ వస్తున్నారు. తర్వాత కొనుగోలు కూడా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా ఆర్టిస్ట్ని సపోర్ట్ చేసుకుంటూ మనం అందరం కూడా ఆర్ట్ ఎంజాయ్ చేసి through art creating awareness for ourselves అనేది అన్నీ కూడా ఈ ఫెస్టివల్ ద్వారా జరుగుతుంది ఇక్కడ. అంటే I feel privilege.